Welcome to Adam news. ఈరోజు బులెటిన్ విశేషాలు. ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ కొండపల్లి కుమ్మరి బజారులో మట్టి నాయకుడు బొమ్మలను వాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు, అక్కల రామ్మోహన్ గాంధీ విజయవాడ రూరల్ గొల్లపూడిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం, అన్నదాత సుఖీభవ పథకాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మైలవరం గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికురాలు భవానీపై దాడి చేసిన వారిని ఉపేక్షించవద్దు. సిఐటియు ఇబ్రహీంపట్నం మండల కార్యదర్శి ఎం మహేష్ గుంటుపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన పంచాయతీ కార్యదర్శి మురళి, ముస్లిం మైనార్టీ నాయకులు జిలానీ బాషా రవి, తిరుపతిరావు, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో జాతీయ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య జన్మదిన వేడుకల్లో పాల్గొన్న municipal chairman Chennuboina Chittibabu, Telugu Desam party SC cell అధ్యక్షులు Kothapalli Prakash, Mylavaram SC cell secretary doctor Das పాల్గొన్నారు. పాడి రైతులకు దానా పంపిణీ చేశారు కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు. పశు వైద్యాధికారి డాక్టర్ బి స్వాతి 50% సబ్సిడీ ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. జగ్గయ్యపేట చిల్లకల్లులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.